ఎంత దూరమైనా వెళ్తా అనుకున్నా వెళ్ళాల్సి.
అవునవును, తమ్ముళ్ళతో మాట్లాడి
రైట్. ఎట్లా ఎట్లా చూస్తావు, ఏంటిది ఉదయ పరిస్థితి?
పూర్తి స్థాయిలో నేను మీ ముందరికి ఒకటే తీసుకుని వచ్చిన, ఇది డిఎస్సికి సంబంధించినటువంటి అభ్యర్థి సూసైడ్ లెటర్ రాశాడు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
డిఎస్సికి సంబంధించినటువంటి వాళ్ళు సూసైడ్ లెటర్ రాసి, నాన్న నన్ను అమ్మ నాన్న నన్ను క్షమించండి, నేను పోరాటం చేద్దాం అనుకున్నా, చదువుకున్నా, చిన్నప్పటి నుంచి మీరు మా మీద నమ్మకాలు పెట్టుకొని మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చిన తర్వాత మేము డిఎస్సీలు గత ప్రభుత్వంలో మోసపోయినామని గత ప్రభుత్వాన్ని దింపితే ఈరోజు మళ్ళా కాంగ్రెస్ కూడా రాక్షస పాలన చేస్తుంది, నార్మల్ పాలన కాదు.
ఉమ్, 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 ఉమ్,
గతంలో కేసీఆర్ నిరుద్యోగులను ఏ రోజు కొట్టియాలి, రిపోర్ట్ జర్నలిస్టుల మీద ఏ రోజు కొట్టి దాడులు చేపియాలి.
ఉమ్, ఉమ్,
ఈరోజు సాక్షాత్తు పోలీస్ అధికారులు ఏం చేస్తూ ఉన్నారన్న అంటే, ఓయూ ఒక ఇన్సిడెంటే కాదన్న, మొన్న విద్యాశాఖ ముట్టడి దగ్గరికి పోయినప్పుడు కూడా
ఉమ్.
ఐడి కార్డులు ఏవి మీవి, జర్నలిస్ట్ ఐడి కార్డులు ఏవి మీవి?
ఎవరి? వాళ్ళకి ఐడి కార్డులు ఉన్నాయి అడగపోయినా?
నేను అదే అడిగినా, సార్ మీ ఐడి కార్డులు ఏవి, మీ ఐడి కార్డులు ఏవి అంటే మేము డ్రెస్ వేసుకున్నాం కదా, మేము మా దాని లోగో ఉన్నది కదా, అంటే మీరు యూట్యూబ్ వాళ్ళంతా మీ ఆఫీస్లో ఏడున్నాయి, మీ ఆఫీసులు చూపిస్తారా మీరు అంటే ఉన్నాయి మీకు చూపిస్తాం అంటే ఓన్లీ దీంట్లో కూడా ప్రధానంగా కొంతమంది శాటిలైట్ ఛానల్లో లోగోలు ఉంటేనే ఏమంటలేరు.
అంతే. ఉమ్, ఉమ్, ఉమ్.
యూట్యూబ్ కాడికి వచ్చేసరికి ఇక సింహాలు అయిపోతురు, శివంగిలు అయిపోతురు. మన నిన్న మనం లేడీ ఎస్ఐ అనుకుంటామే ఓయూలో మీరు చూసారు పిఆర్ఎస్వి నాయకుల మీద సరే లాగౌడ్కా అనేది మాట్లాడుకుంటా మీరు ఎందుకు అట్లా ఏం మాట్లాడుతారో మా దాంట్లో ఉందని మిర్రర్ టీవీ అయినా సంబంధించిన కెమెరామ్యాన్ మాట్లాడుతా ఉంటే నువ్వు ఎక్కువ మాట్లాడకు, నువ్వేం మాట్లాడను నా తానుంది మీ చిట్టా చెప్తా అని జర్నలిస్టులను బెదిరించే ప్రక్రియ తీసుకుంటారు.
అవునవునవునవును. ఉమ్, ఉమ్,
మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ ఏదైతే వైఆర్టీవీ తరఫున మనం ప్రశ్నించినాం, అది ఆ బాటలు ఇప్పుడు అందరూ వచ్చేసారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు.
ఉమ్. అవును
ఫస్ట్ అడిగేసింది అయితే మనం గతంలో కాంగ్రెస్ని లేపింది మనం, ఈరోజు బీఆర్ఎస్ మండబెట్టి ఈరోజు మళ్ళీ అంటే జరుగుతున్నటువంటి ఆకృత్యాల మీద మాట్లాడుతూ ఉన్నాం.
అవును
కానీ అప్పుడు గతం కంటే ఇప్పుడు చాలా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి అన్న.
అవును.
మీడియాలకు ఇప్పుడు ఎవరన్నా అడిగితే కానిస్టేబుల్ హోంగార్డ్ స్థాయిలో మీ ఐడి కార్డు లేవని అడుగుతా ఉన్నారు బయట, అక్రిడేషన్ కార్డు లేవని.
ఉమ్, ఉమ్,
అంటే అక్రిడేషన్ కార్డు ఉంటేనే జర్నలిస్టా,
ఉమ్,
అక్రిడిటేషన్ కార్డు ఏది అని సింపుల్గా అడుగుతా ఉన్నారు. ఆడ మీడియా అకాడమీ చైర్మన్ నిన్న మన వచ్చిండు, జర్నలిస్టుల మీద శ్రీచరణ్ అన్న మీద దాడి జరిగితే దాని మీద ఎలాంటి స్పందన లేదు. ఆయన ఏసీపీ జగన్ అంటాడు, ఆయన అడ్డగోలిగా మాట్లాడుతూ ఉన్నాడు.
ఉమ్,
జర్నలిస్టులు అనేటోళ్ళు మీరు 10-15 మందిని పిలుస్తారు, గ్యాదర్ చేస్తారు, మీ వ్యూవర్షిప్ కోసం మీరు ఏమైనా చేస్తారు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
ఉమ్,
ఓయి మైపాల్ యాదవ్ అరెస్ట్ అయిందా, కిడ్నాప్ అయిందా, ఆయన కనీసం ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు, ఆయనదో టాపిక్ నడుస్తూ ఉన్నది బయట.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పొద్దుగాల లేవగానే ఆ టాపిక్ మీద మీకే మీలాంటి వాళ్ళని కలుద్దాం అనుకున్న మూమెంట్లో మీరు దీక్ష కూర్చో ఉన్నారు. దీని మీద కనీసం స్పందన ఏది? ఆడేమనంటేనేమో కోచింగ్ సెంటర్లు పెట్టుకుని 100 కోట్లు సంపాదిస్తూ ఉంటున్నారు అంటున్నారు. మరి 100 కోట్లు కాదురా బాబు, ఈడ దాదాపు పూర్తి స్థాయిలో అన్న పెళ్ళిళ్ళైనటువంటి అక్కలు చెల్లెళ్ళు అందరు వీడియోలు పెడతా ఉన్నారన్న, మీడియా గ్రూప్లల్లో మీడియాలు పెడతా ఉన్నారు, సూసైడ్ లెటర్ రాస్తూ ఉన్నారు, నేను చచ్చిపోతా అంటున్నారు డైరెక్ట్గా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అంటే తెలంగాణ 1200 ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి తెలంగాణలో దీనికోసమేనా మనం అంటే కాంగ్రెస్ని గద్దెనెక్కించింది దీనికైనా.
ఉమ్,
తెలంగాణ ఉద్యమంలో అంటే మేము క్రియాశీలకంగా పనిచేయకుండా మీలాంటి వాళ్ళు బలంగా పనిచేశారు.
ఉమ్,
అంటే నాకు ఒక క్లారిటీ రావాలన్న, 2014 కంటే ముందు మీరు జర్నలిస్ట్, ఆ రోజు మిమ్మల్ని అక్రిడేషన్ కార్డులు అడిగేదా?
అవును. అడగలే. అంతెందుకు 2023 వరకు కూడా అక్రిడేషన్ కార్డు.
కేసీఆర్ పరిపాలన కూడా అడగలే. ఇప్పుడు అక్రిడేషన్ కార్డులు అడుగుతా ఉన్నారు, ఐడి కార్డులు అడుగుతా ఉన్నారు పోలీస్.
అవును. అవును.
అదే ఇప్పుడు జర్నలిస్ట్ మీద దాడి జరిగింది.
ఇప్పుడు ఒక ఛానల్ ఉంది, ఛానల్లో వార్తలు చదివే న్యూస్ ప్రజెంటర్ ఉంటారు, వాళ్ళకి అక్రిడేషనే ఉండదు.
అవును అవును,
మరి వాళ్ళు బయటకు వస్తే జర్నలిస్టులమనే వస్తాయి, వాళ్ళ పరిస్థితి ఏంది?
మన తన ఆయుధమే లోగో, కెమెరా.
ఉమ్,
కెమెరాలు గుంజుకుంటుర్రు, కెమెరామెన్ల మీద దాడులు చేస్తుర్రు, మీదకెళ్ళి అక్రిడేషన్ ఏదో అంటారు.
ఉమ్,
ఐడి కార్డులు ఉడక అడుగుడు పక్కన పెట్టండి, అక్రిడేషన్ ఉందా నీకు అని అడుగుతారు. అక్రిడేషన్లు జూన్లో రావాలి, పోస్ట్ పోన్ చేసిర్రు.
ఉమ్, ఉమ్.
అక్రిడేషన్లు ఎంతమందికి వస్తాయి జర్నలిస్టులకు?
అవును. మనం అందరి లెక్క 20,000కు అక్రిడేషన్ అమ్ముకునేటోళ్ళం కాదు కదా, 10,000కు 20,000కు అమ్ముకునే బ్యాచ్ కాదు కదా.
అంటే revanth reddy ఏం చేయదలుచుకున్నాడు జర్నలిస్టులను?
తెలుసు కదా, అందుకే నేను ఎందుకు
ఇప్పుడు ప్రధానంగా వాళ్ళకి పనిచేసే మల్లన్న ఉన్నాడు.
ఉమ్,
మల్లన్నకు మరి ఆయనకున్న అప్లికేషన్
ఉమ్. అది ఆయన్నే చెప్పాలి, మనకు కూడా తెలియదు.
ఆయన చెప్పాలి. ఇప్పుడు ఆయనకు ఉన్నదా? ఇప్పుడు ఆయన లెక్కనే ఫస్ట్ అందరికంటే అందరితో మన లెక్క స్టార్ట్ చేసి ఆయన ముందు స్టార్ట్ చేసింది అనుకోవచ్చు.
అవును అవును.
కొంచెం తొందరగా పాపులర్ అయిపోయింది, తొందర అయింది. ఈరోజు దానికి మా వాళ్ళ పార్టీకి మద్దతు ఇస్తున్న వాళ్ళు. మరి ఆయనకే లేదు కదా అప్లికేషన్. ఇప్పుడు మమ్మల్ని ఎట్లా అడుగుతున్నావు?
ఉమ్.
మరి ఆయన ఎట్లా జర్నలిస్ట్గా యాక్సెప్ట్ చేస్తారు మీరు?
ఒక ఎమ్మెల్సీ అయ్యండి ఆయన వార్తలు చదివితే ఆయనకు